మొన్న జరిగినటువంటి ఎన్నికల ఫలితాల్లో జగన్మోహన్ రెడ్డి నిరంకుశ పరిపాలనకు, అవినీతి పరిపాలనకు ప్రజలు గుణపాఠం చెప్పి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా ఘోరంగా మిమ్మల్ని రాజకీయాల్లో ఓడించారు. కూటమి ప్రభుత్వానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కని విని ఎరుగని రీతిలో అత్యంత అధిక మెజార్టీ ఇచ్చి అధికారాన్ని ఇచ్చారు. మీరు ఓడిపోయిన అవమానంతో, అసూయతో కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధిని చూసి ఓర్చలేక దుష్ప్రచారం చేస్తూ ఇవాళ రోజున పేర్ని నాని రఫా రఫా చీకట్లో కన్ను కొడితే పని అయిపోవాలి, తలలు లేచిపోవాలి. దేనికి సంకేతం? నువ్వు ఒక మాజీ మంత్రివి, జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నావు. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే విధంగా మాట్లాడాలి కానీ ఇవాళ హింసను రేకెత్తించే విధంగా చీకట్లో కన్ను కొడితే పని అయిపోవాలి, తలకాయ లేచిపోవాలి. ఏం భాష అది? ఇవాళ రోజున ఆంధ్రప్రదేశ్లో అంబేద్కర్ రాజ్యాంగం ఉంది, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఏనాడు కూడా హింసను ప్రోత్సహించరు, రౌడీజాన్ని ప్రోత్సహించరు. ఇవాళ రాయలసీమలో ఫ్రాక్షనిజాన్ని అణిచివేసింది కూడా నారా చంద్రబాబు నాయుడు గారే. మా ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ ఆయన ఎప్పుడు కూడా వార్నింగ్ ఇస్తారు, మీరు ప్రజాస్వామ్యానికి పరిరక్షణగా ఉండాలి తప్ప ప్రజాస్వామ్య పరిధి దాటితే మాత్రం మిమ్మల్ని నేను కూడా క్షమించను అని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా అదుపులో పెట్టి ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడకూడదు అనే దాన్ని ఒక ముఖ్యమంత్రిగా మమ్మల్ని అందరినీ కూడా తీర్చిదిద్దుతాడు ఆయన. మీ జగన్మోహన్ రెడ్డి రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ఇవాళ గత ప్రభుత్వంలో అవినీతిమయమైపోయింది, అరాచకమైపోయింది. మీరు ఏనాడు కూడా అనేక దాడులు జరిగి అనేక మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని, నాయకులను కూడా హత్య చేశారు దారుణంగా. మీ సంస్కృతి అది. మీకు తగిన గుణపాఠం ప్రజలు చెప్పారు. మీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదంటే ప్రజలు మీ పట్ల ఎటువంటి తీర్పు ఇచ్చారనేది ఇవాళ యావత్ భారతదేశానికి తెలుసు. ఇవాళ పేర్ని నాని బందర్లో ఎన్ని అభియోగాలు ఉన్నాయి నీ మీద, ఎన్ని నేరాలు చేశావు, గోడౌన్లో బియ్యం ఏమైపోయినాయి, ఇవాళ రోజున రంగనాయక గుడి 10 ఎకరాల స్థానం, దానికి ఏం సమాధానం చెప్తావు? బీచ్ పక్కన ఉన్న గుడిసెలు తగలబెట్టారు, దానికేం సమాధానం చెప్తావు? నీ దగ్గర దమ్ముంటే అక్కడికి వెళ్ళి మాట్లాడు. ఇవాళ రోజున తమ్మలవారి సత్రంతో 1000 గజాల స్థలాన్ని నీ హయాంలో ఆక్రమించుకున్నారు. అది ఎవరైనా లేని వారికి పిండ ప్రదానం చేసుకోవడానికి వినియోగించినటువంటి స్థలం అది. పూర్వీకులు ఎవరో దానం చేస్తే ఆ స్థలాన్ని కూడా మీరు ఆశపడ్డారు. ఇవాళ మీ నాన్న పేర్ని కృష్ణమూర్తి గారు ఉన్నారు. నీకులాగా ఎప్పుడు ఇట్లా బరి తెగించి హింసను ప్రోత్సహించే విధంగా మాట్లాడాల. నువ్వు ఇవాళ రోజున చాలా కాలంగా నీ ధోరణి నీ నాయకుడు మెచ్చుకునే విధంగా నువ్వు హింసను ప్రోత్సహిస్తే, నోటికి వచ్చినట్టుగా మమ్మల్ని అసభ్యంగా మాట్లాడితే నీ నాయకుడికి ఆనందం. నీ నాయకుడు కళల్లో ఆనందం చూడటం కోసం నువ్వు హింసను ప్రోత్సహిస్తూ ఉంటావు. ఎవరు నరికేయాలి? ఎందుకు నరికేయాలి? ఇవాళ రోజున గతంలో చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి ఓదార్పు యాత్రకు వెళ్తే అతనికి కావాల్సిన పోలీసు బందోబస్తు ఇచ్చి అతని సభల్లో కానీ ఏ రకమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మరి ప్రొటెక్షన్ ఇచ్చి మీ అందరికీ సహకరిస్తే, అదే లోకేష్ పాదయాత్ర చేస్తే జగన్మోహన్ రెడ్డి హయాంలో అడుగడుగునా కూడా తప్పుడు కేసులు పెట్టి అడుగడుగునా కూడా బెదిరించి ఇవాళ రోజున లోకేష్ పాదయాత్రకు కానీ చంద్రబాబు నాయుడు సభలు కానీ అడుగడుగునా కూడా ఆటంకం కలిగించారు. ఆఖరికి గన్నవరం నియోజకవర్గంలో నా మీద కూడా వీరవల్లి పోలీస్ స్టేషన్లో రంగనగూడెంలో 2 కేసులు నా మీద నమోదు చేశారు. ఇవాళ రోజున ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే మనస్తత్వం చంద్రబాబు నాయుడు గారిది, కూటమి ప్రభుత్వానికి. మీరు ప్రజాస్వామ్యాన్ని హింసని ప్రోత్సహిస్తూ ఇవాళ రోజున నరికేయండి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నరికేసేయండి, చీకట్లో కన్ను కొడితే పని అయిపోవాలని చెప్పి నువ్వు హింసను ప్రోత్సహించే విధంగా మాట్లాడుతున్నావంటే నీ పైన చర్యలు తీసుకోవాలి. ఇవాళ రోజున నీ మీద నువ్వు మాట్లాడిన ప్రతి మాటలో కూడాను ఇవాళ పోస్టింగ్లు పెడతామన్నారు, ఆడవాళ్ళని అవమానపరిచే విధంగా పోస్టింగ్లు పెడతామన్నారు. వీటన్నిటిపైన కూడా చర్య తీసుకోవాలి. ఇవాళ రోజున నువ్వు మాట్లాడే ఒక జిల్లా పార్టీ అధ్యక్షుడిగా, ఒక మాజీ మంత్రిగా నువ్వు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సింది పోయి మేము అధికారంలోకి వస్తే ప్రజలకు సేవ చేస్తాం, ప్రజలకి కాపాడతాం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని మాట్లాడాలి. కానీ మేము అధికారంలోకి వస్తే కన్ను కొడితే తలకాయలు లేచిపోతాయి, రఫా రఫా అంటే రఫా అడిచేస్తాం, రాజారెడ్డి రాజ్యాంగాన్ని తీసుకొస్తాం, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి సుక్కలు చూపిస్తాం, ఇవే నువ్వు మాట్లాడేది. ఇవాళ రోజున చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 వరకు అధికారంలో ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి వచ్చారు. ఆయన హయాంలో ఒక్క తప్పు కూడా మాట్లాడకుండా ప్రజాస్వామ్యాన్ని కాపాడుతూ అంబేద్కర్ రాజ్యాంగం 100కి 100% అమలయ్యేలాగా కూటమి ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగాన్ని తప్పుదోవ పట్టించి డబ్బు సంపాదన కోసం, బెదిరించడం కోసం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను భయపెట్టడం కోసం నీ హయాంలో ఎన్ని హత్యలు జరిగినాయి? 2019 నుంచి 24 వరకు నీ యొక్క అరాచక పాలనలో తెలుగుదేశం పార్టీ చాలామంది నాయకులను కోల్పోయింది. నీకు తగిన గుణపాఠం చెప్పారు ప్రజలు. నువ్వు ఎన్ని కలల కన్నా ఎన్ని మాట్లాడినా నీ జీవితంలో మళ్ళీ తిరిగి ఆంధ్రప్రదేశ్లో మీరు అధికారంలోకి వైఎస్ఆర్ పార్టీ రాదు. ఎన్ని ఎన్ని రకాలుగా మీరు అప్రదిష్ట మమ్మల్ని అవాకులు చవాకులు పేలినా కూడా ప్రజలు విశ్వసించరు. మీ బతుకు, మీ నైజం ప్రజలకు అర్థమైంది. అర్థం అవ్వబట్టే మిమ్మల్ని అధికారానికి దూరంగా పెట్టారు. మీరు ఎన్ని తప్పుడు వేషాలు వేసినా, ఎన్ని తలకిందులుగా తప్ప చేసినా, మా మీద ఎంత దుష్ప్రచారం చేసినా కూడా ప్రజలు నమ్మరు. మీరు కల్లో కూడా మళ్ళీ తిరిగి అధికారంలోకి రారని చెప్పి నేను ఘంటాపథంగా చెప్తా ఉన్నాను.